ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి సర్వశక్తిగల సర్వాధికారము గల నామములో అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడుగు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీకు కలిగిన అంతటికిని సదాకాలము సమృద్ధిగా అనుగ్రహింపబడును గాక. ఆయన సన్నిధిలో యుగయుగములు జీవించే ధన్యతతో మీరు ఆశీర్వాదములకు పాత్రులగుదురుగాక. ఈ ఉదయకాల సమయంలో దైవ గ్రంథములో నుండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి పరిశుద్ధ వాక్కును నూట నలభై ఏడవ కీర్తన మొదటి వచనము నుండి చదువుకుందాం. నూట నలభై ఏడవ కీర్తన మొదటి వచనంలో, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. మన దేవునికి స్తోత్ర గానము చేయుట మంచిది. దేవునికి స్తోత్ర గానము చేయుట మంచిది అని కీర్తనల గ్రంథకర్త ఈ వాక్కును మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్ర గానము చేయుట మంచిది. ఎందుకు స్తోత్ర గానము చేయాలి అంటే నాలుగు చక్కని కారణాలను మొదటి పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదో వచనములో దైవజనుని వాక్కును విందాం. రెండవ అధ్యాయం తొమ్మిదో వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలను అయ్యున్నారు. ప్రియులారా, ఆయన మహిమ గుణాతిశయాలను ప్రచురం చేసేందుకు మనల్ని చీకటిలోంచి వెలుగులోకి తెచ్చినవాడు అని గుర్తించాలి. చీకటి అనగా పాపపు చీకటిలో జీవిస్తున్న మనలను దైవ వెలుగులోనికి యేసు ప్రభువు వారే తెచ్చారు. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడు ప్రభువునందు వెలుగై ఉన్నారు. ఎఫెసీ ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రియులారా, చీకటి పాపమునకు గుర్తు, సాతానుకు గుర్తు.
అలాగే ఈ చీకటి కటిక చీకటిలోనికి పారవేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును అని ప్రభు చెప్పిన మాట జ్ఞాపకం చేస్తుంది. వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి పారవేయుడి, అక్కడ ఏడుపు పండ్లు కొరుకుట ఉండును అన్నప్పుడు అక్కడ మనం చూస్తాం ఒక విందుశాల. విందుశాలలో అనేక మంది భోజనం చేస్తూ ఉన్నప్పుడు రాజు తన కుమారుని విందును ఆరగిస్తున్న వారందరిని చూడటానికి వచ్చాడు. చాలామంది వచ్చిన వారందరూ బీదవారే, త్రోవలో త్రోవ ప్రక్కన పడి ఉన్నవారే. అయినను వారు ఆ పెండ్లి విందుకు పిలువబడినప్పుడు పెండ్లి వస్త్రాన్ని వారికి ఇచ్చారు. కాబట్టి వారి బీదరికము కానీ వారి యొక్క సొంత స్థితి ఏది కనబడదు అక్కడ. రాజుగారి పెండ్లి వస్త్రాన్ని ధరించి రాజుగారి భోజనాన్ని ఆరగిస్తూ ఉన్నారు ఆ విందుశాలలో. రాజు చూడటానికి వచ్చినప్పుడు అక్కడ ఒక్కడు మాత్రము పెండ్లి వస్త్రం లేకుండానే కూర్చుని భోజనం చేస్తూ ఉన్నాడు. దగ్గరకు వెళ్ళి రాజు అడిగారు, స్నేహితుడా, పెండ్లి వస్త్రం లేకుండా నువ్వు లోపలికి ఎలాగొచ్చావు అని ప్రశ్నించాడు. స్నేహితుడా అని పిలుస్తూ, వచ్చిన వారందరికీ పెండ్లి వస్త్రం ఇవ్వబడింది కదా, నువ్వెందుకు తీసుకోలేదు అంటే వాడు మౌని అయి ఉన్నాడు. అంటే దాని అర్థం ఏమిటంటే, రాజు ప్రశ్నించినప్పుడు మౌనంగా ఉండటము నేరం, సమాధానం చెప్పాలి, అది గర్వానికి గుర్తు, చెప్పకపోతే గర్వానికి గుర్తు. రెండవదిగా, అతగాడు పెండ్లి వస్త్రం తీసుకోకుండా వచ్చినప్పుడు వాడి సొంత వస్త్రాలను చూపించుకుంటున్న వానిగా ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ మనం గమనించేది ఏమిటంటే, ఈ పెండ్లి వస్త్రం అనేది దేవాతి దేవుడైన ప్రభువు ప్రతి పాపపు స్థితిని కలిగిన మనకు రక్షణ వస్త్రాన్ని ఇచ్చాడు. అనగా మన పాపపు వస్త్రాన్ని తీసివేసి ఆయన నీతి వస్త్రాన్ని ధరింపజేశాడు. మన దుఃఖపూరితమైన మురికి వస్త్రాన్ని తీసివేసి సంతోషకరమైనటువంటి ఆ రక్షణ వస్త్రాన్ని ప్రసాదించాడు. నా అంగలార్పును నాట్యముగా మార్చి ఉన్నావు, నా గోని పట్ట విడిపించి సంతోష వస్త్రమును ధరింపజేసి ఉన్నావు అని ముప్పైవ కీర్తనలో చెప్పినట్లుగా యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చిన ప్రతి పాపి, ప్రతి వ్యక్తికి కూడా పాప క్షమాపణనిచ్చి ఆ మురికి పాప వస్త్రాన్ని తీసివేసి తెల్లని పరిశుద్ధమైన నీతి వస్త్రాన్ని తొడిగించారు. మనమందరము కూడా ఆయన సన్నిధిలో, ఆయన ఆలయములో రక్షణ వస్త్రాన్ని కలిగి, నీతి వస్త్రాన్ని కలిగి, ఉల్లాస వస్త్రాన్ని కలిగి, పెండ్లి వస్త్రాన్ని కలిగి ఈ స్తుతి వస్త్రాన్ని కలిగి ఆయనను స్తోత్రించేందుకు కూడి వస్తూ ఉన్నాం. అయితే వీరిలో ఒకడు తన స్వనీతిని చూపించుకుంటూ ఉన్నాడు, స్వధర్మాన్ని చూపించుకుంటున్నాడు, తన స్వశక్తి చేత కలిగిన భక్తిని చూపించుకుంటున్నాడు. ఎవ్వడు తన స్వనీతి చేత స్వభక్తి చేత దేవుని రాజ్యానికి వెళ్ళలేడు. కారణం, ప్రతి ఒక్కడు కూడా పాపములోనే జన్మించాడు, పాపములో జీవిస్తున్నాడు, పాపమునే చేస్తూ ఉన్నాడు. ఇది గమనించక ఏవో కొంచెం మంచి పనులు చేస్తాను, లేక దాన ధర్మాలు చేస్తాను, తెలిసి తెలిసి ఎవరికైనా కీడు చేయను, ఇలాంటి స్వనీతి మనస్సుతో దేవుని సన్నిధికి ఎవ్వడు రా వీలు పడదు. ప్రతి వారు కృపచేత ప్రభువిచ్చే పాప క్షమాపణను పొంది ఆ రక్షణ వస్త్రాన్ని, నీతి వస్త్రాన్ని కలిగి మాత్రమే ప్రవేశించాలి. ఈ వ్యక్తి రాజుగారిచ్చేటువంటి విలువైన ఆ పెండ్లి వస్త్రాన్ని కాదని తన సొంత వస్త్రాన్ని చూపించుకుంటున్నాడు. మరి గుమ్మం నుండి వచ్చాడా, దొంగతనంగా వచ్చాడో తెలియదు మనకి. రాజు అడిగినప్పుడు, ప్రశ్నించినప్పుడు సమాధానం చెప్పకపోయినందుకు వెంటనే రాజు కోపం వచ్చింది. వీడి కాళ్ళు చేతులు కట్టి వెలుపడి చీకటిలోనికి పారవేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటై ఉండును అన్నారు. ప్రియ చెల్లి, తమ్ముడా, భోజనం అంటే ఇష్టపడచ్చు, కానీ ఒక షరతు ఉంది, రాజుగారు ఇచ్చిన పెండ్లి వస్త్రం వేసుకోవాలి. అలాగే నీకు మోక్షం అంటే ఇష్టమే, పరలోకం అంటే ఇష్టమే, కానీ రక్షణ పొందకుండా, నీ పాపములు క్షమాపణ పొందకుండా పరలోకానికి వెళ్ళలేవు, విందును ఆరగించలేవు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది తమ పాపపు వస్త్రాన్ని పోగొట్టుకొని ఆ పాపపు చీకటిలోంచి ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన నీతి వస్త్రాన్ని ధరించి దేవుని సన్నిధిలో ప్రవేశిస్తున్నారు. వారందరూ ధన్యులు. కనుక ఆయన చీకటిలోంచి వెలుగులోనికి తెచ్చి మన నాలుగు అంతర శ్రేష్టతనిచ్చాడు. ఒకటి ఏర్పరచబడిన వంశమును, రెండోది రాజులైన యాజక సమూహమును, మూడోది పరిశుద్ధ జనమును, నాలుగవది తన సొత్తైన ప్రజలుగాను చేశాడు. అందుకని దేవుణ్ణి మనం స్తుతించాలి, ఆయన గానము చేయాలి, ఆయనను స్తుతి గానములతో ఆయన సంతోషింప చేయాలి. నా ప్రియులారా, మనము తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం కీర్తనలో చూసినట్లయితే మనము చక్కని కీర్తనలతో ఆయన స్తుతించ స్తుతించగలం. మనం చక్కని పాటలు పాడుతూ దేవునిని ఆరాధించగలం. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురము చేయుడి. కీర్తనలతో ఆయనను స్తుతించగలం. రెండవదిగా వాద్యములతో ముప్పై మూడవ కీర్తన రెండవ వచనంలో, ముప్పై మూడవ కీర్తన రెండవ వచనంలో కొంతమందికి దేవుడు మంచి వాయిద్యములు వాయించే కృపనిస్తాడు. చక్కగా వారు కీబోర్డ్ వాయిస్తారు, చక్కగా తబలాలు వాయిస్తారు, తాళములు వాయిస్తారు, అలాగే గిటార్లు వాయిస్తారు. అనేక చక్కని వాద్యములతో కూడా దేవుని స్తుతించవచ్చును. సితారాతో యెహోవాను స్తుతించుడి, పది తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి. వాయిద్యములతో ఆయన్ను స్తుతించే ధన్యతను కలిగి ఉంటాం. అలాగే ఎవరు స్తుతించాలి అంటే అందరూ. ఈ గొప్ప రక్షణ పొంది ఆయన స్తుతించేందుకొరకు అందరికీ అద్భుతమైన అవకాశాన్ని ప్రభువు ఇచ్చారు. అరవై ఏడవ కీర్తన మూడవ వచనంలో, దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురు గాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురు గాక. ప్రజలందరూ కూడా ఆయన స్తుతింపబద్ధులై ఉంటున్నారు. ఈ సమస్త సృష్టిని చేసిన ఆ సృష్టికర్తను స్తుతి గానములతో, కీర్తనలతో, వాయిద్యములతో ఆయన్ని స్తుతించే ధన్యతను కలిగి ఉండగలము. అలాగనే నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో కూడా, యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఆ పన్నెండవ వచనంలో కూడా, నలభై రెండు పన్నెండవ వచనంలో, ఎస్ నలభై రెండు పన్నెండు ఎస్ ప్రభావము గలవాడని మనుషులు యెహోవాను కొనియాడుదురుగాక, ద్వీపములో ఆయన స్తోత్రము ప్రచురము చేయుదురుగాక. ప్రభావము కలవాడని, దేవాతి దేవుడు సర్వశక్తి గలవాడని, మరణించి భూస్థాపన చేయబడి ప్రభావముతో తిరిగి లేచాడని, ప్రభావముతో కిరీటము ధరించిన వానిగా క్రీస్తుని చూస్తూ ప్రజలందరూ ద్వీపములలో సహితము ఆయన స్తుతించుదురుగాక అని దైవవాక్యం చెప్తా ఉంది. అంతేకాక ఈ స్తుతి అనేది కేవలం ఒక్క ప్రభు దినమున ఆదివారం మాత్రమే కాదు, ఎల్లప్పుడూ కూడా ఈ స్తుతి చేయ బద్ధులము అని హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ మాటను మనం చూస్తాం. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము పదిహేనవ వచనంలో, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించుదము. ఎల్లప్పుడూ అన్ని సమయములలో కూడా, అన్ని సందర్భములలో కూడా, అన్ని స్థలములలో కూడా ఆయనకు స్తుతి చెల్లింప బద్ధులమే. అలాగననే నా ప్రియులారా, మరి ఈ అద్భుతమైనటువంటి ఈ ఇది మంచిది అని నూట నలభై ఏడు కింద మొదటి వచనంలో చూస్తున్నాం. ఇది మంచిది. ప్రియ చెల్లి, తమ్ముడా, ఎవరు స్తోత్రములు చేస్తారు, ఎవరు ఆయన్ని ఆరాధిస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. చక్కని మాట పాట పాడతారు కదా, ఆశీర్వాద ఆరాధనలు పైపైకి వెళుతాయి, ఆశీర్వాదాలు కిందికి కిందికి దిగి వస్తాయి అని. మనం ఆరాధిస్తూ ఉంటే ఆయన ఆశీర్వాదాలు కుమ్మరిస్తూ వస్తాడు. అందుకే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ స్థానం ఈ స్థానము ఒకప్పుడు సాతాను కలిగి ఉండేటువంటి వాడు. వాడు అందమైన సుందర దూత, చక్కగా రమ్యమైన పాటలు పాడుతూ ప్రభువును ఆరాధించేందుకు దేవుడు అతను సృష్టిస్తే వాడికి గర్వం, అతిశయం వచ్చి దేవుని కంటే తాను గొప్పవాడుగా ఊహించుకున్నాడు. ఆ స్థానంలో కూర్చోవాలనుకున్నాడు. తనను సృష్టించింది దేవుడైన సంగతి మరచి తను సృష్టించిన వానికంటే తను గొప్పవానిగా ఉండాలనే అతిశయంతో, గర్వముతో క్రిందికి పడద్రోయబడ్డాడు. అయితే సంఘమునకు దేవుడి గొప్ప స్థానాన్ని ఇస్తున్నాడు. సంఘమా, దేవుణ్ణి ఆరాధించేందుకు, ఆయన స్తుతించేందుకు దేవుని సన్నిధికి కూడి రావలసిందిగా మనవి చేస్తున్నా. ఇంట ఉండవద్దు, దేవుని ఇంటికి వచ్చి నోరు మూసుకోవద్దు, నోరు తెరచి ప్రభువుని ఆరాధించు. అలాగున ఆశీర్వాదములు పాత్రులు కమ్మని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను, ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, శ్రేష్టమైన ఈ ఆరాధనను, ఈ స్తుతిని మా నోట ఉంచిన నీ ప్రేమకే స్తోత్రాలు. మరి ఇట్టి స్తుతిని ప్రచురం చేసేందుకు, ఈ స్తుతిని చేసేందుకొరకు యోగ్యత కూడా మీరు తెలియ సెలవిస్తున్నారు. రక్షణ వస్త్రము లేని వారు, మారు మనస్సు లేక స్తుతి గీతములు పాడేటువంటి వారు, స్తుతి ఆరాధనలు చేసేటువంటి వారు కటిక చీకటికి మాత్రమే పాత్రులు అవుతారని జ్ఞాపకం చేశారు. మన ప్రతి ఒక్క రక్షణ వస్త్రాన్ని కలిగిన వారమై ఈ స్తుతి వస్త్రాన్ని, ఈ పెండ్లి వస్త్రాన్ని, రక్షణ వస్త్రాన్ని కలిగిన సన్నిధి, నీతి వస్త్రాన్ని కలిగిన సన్నిధిలో ప్రవేశించి ఆరాధించే భాగ్యాన్ని దయచేయండి. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఆశీర్వాదములు మీకు ఎల్లప్పుడూ కలిగి ఉందురుగాక. ఆమెన్, ఆమెన్.